తిరుమలేశుని చెంత ఉన్న శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో అన్యమత ప్రచారం ఘటన ఆలస్యంగా వెలుగుచూసింది. యూనివర్సిటీలో ట్రిపుల్ ఈ విభాగంలో పనిచేస్తున్న ప్రొఫెసర్ చెంగయ్య విద్యార్థులకు అన్యమత ప్రచార బోధన చేస్తున్నారంటూ బజరంగ్ దళ్ నాయకులు ఆందోళన చేపట్టారు. నిబంధనలకు విరుద్ధంగా బైబిల్ని బోధిస్తూ హిందూ దేవుళ్లను కించపరుస్తున్నారని ఆరోపించారు. ఆయన బోధిస్తున్నట్లుగా ఉన్న ఆడియో క్లిప్పులను విడుదల చేశారు. ప్రొఫెసర్ చెంగయ్య ఛాంబర్కి వెళ్లి ఆయన్ని బజరంగ్ దళ్ నాయకులు ఇదే విషయంపై ప్రశ్నించారు. ఈ క్రమంలో వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసులు బజరంగ్ దళ్ నాయకులను బయటకు పంపారు. చెంగయ్యపై చర్యలు తీసుకోవాలంటూ బజరంగ్ దళ్ నాయకులు ఎస్వీయూ వైస్ ఛాన్సలర్కు వినతిపత్రం అందజేశారు. అన్యమత ప్రచారంపై వైస్ ఛాన్సలర్ అలసత్వం వహిస్తున్నారని బజరంగ్ దళ్ నాయకులు ఆరోపించారు.
నీ పేరేంది? జంగా ఎందుకు పెట్టుకున్నావు?
నా డిక్లరేషన్ కూడా అండి, నేను చాలా క్లియర్గా అది కాదు, ఉన్నారు ఉన్నారు కూడా ఉన్నారు కదా సార్.
మీరు స్టూడెంట్స్ ఇబ్బంది పెట్టేది బైబిల్ బైబిల్ చదవమని.
స్టూడెంట్స్తో కూడా నేను నాయన మంచి మార్గంలో నడుచుకోండి.
మంచి మార్గమా ఏంది?
హిందూలో జాయిన్ అయితే నువ్వు హిందూలో జాయిన్ అవ్వు.
నీదేది? నీ ట్రిపుల్ డిపార్ట్మెంట్ కి నువ్వెవరు? నువ్వేం బోధించాలా? నిన్ను నువ్వు నువ్వు అసలు అన్ని మత ప్రచారం గురించి ఎందుకు బోధిస్తున్నావు?
ఇంజనీరింగ్ బోధిస్తాడావా?
మీరు హిందూలో వచ్చేయండి అయితే మారుకోండి, మంచి మార్గమే కదా, రండి.
అన్ని మత ప్రచారం గురించి ఎందుకు స్టూడెంట్స్ బోధిస్తున్నావు? నువ్వు అసలు ఈ సబ్జెక్ట్ ఎందుకు నువ్వేం చెప్పాలా?
మనకు యూనివర్సల్ హ్యూమన్ వాల్యూస్ మరి
ఏంది? ఉంటే బయట పోయి చెప్పు.
లేదు బయట లేదు బయట.
నేనేం పని నీకు?
పొద్దున్నే వచ్చేటప్పటికి ఏడున్నరకి ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు వచ్చేటప్పుడు గుడి దగ్గర జతలు జతలుగా వాడు ఒకటి తెచ్చి పెట్టేసిపోయినాడు. ఒక రాయి తీసుకొచ్చాడు, పెట్టేశాడు, దాని చుట్టూ కట్టుకుంటున్నాడు. ఒరే ఇంజనీర్ గాడా, నువ్వు దీన్ని కట్టావురా, ఇక్కడ కాదురా, ఇక్కడ నా స్టూడెంట్స్ ఉంటే these stake holders బట్టి అది ఉందిరా. సార్ మీరు చాలా ఎక్కువ మాట్లాడు, తోలు తీస్తాను, తోలు తీసి కింద పెడతాను, సస్పెండ్ చేసి మరి జస్ట్ ఏడు బిల్డింగ్స్ మీలాంటి స్టూడెంట్స్ ఎంతమంది వచ్చినా దూకి చావండిరా, లెటర్ రాస్తాను ధర్నా చేసి రావడానికి వస్తే నీకు చేతనైతే సాటర్డే హాలిడే డిక్లేర్ చేయి. నీ దేవుడు ఆరాధ దేవుడు అయితే ఆరు రోజులు తన పని పూర్తి చేసి ఏడో రోజు నా సన్నిధిలో గడపమని చెప్పాడు. మనకు ఉందా ఆ పద్ధతి? ఉందా మనకు ఆ పద్ధతి? అంత నీచాతి నీచమైనటువంటి దుస్థితిలో బీయింగ్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా ఉంటున్నారు అని అంటే భారతదేశం ఎక్కడికి పోతుందో అర్థమవుతుంది. మీ ఒక్కొక్కరి జీవితాల్లో ఏ విధంగా మాట్లాడాను, పర్సనల్ గా పిలిపించి ఎలా మాట్లాడాను, నువ్వు డిటైన్ అయినటువంటి నీకు జీవితం ఏ విధంగా ఇచ్చానో, ఏ విధంగా దొంగతనం కూడా ప్రొసీజర్ ప్రకారం చేయగలిగి చూపించాను, ఆ గ్రాటిట్యూడ్ కృతజ్ఞత కూడా లేనటువంటి నీచాతి నీచమైనటువంటి జాతి ఈ మొక్క, ఈ మల్లె మొక్కని దేవుడు ఉంచి నడిపిస్తుంది, నీకు ముందు కూడా నడిపిస్తాడు. Oh God, please save in the name of Jesus. Just I am praying to submit.
Vice chancellor గారికి దృష్టికి వస్తే ఇంతవరకు ఎందుకు మీరు చర్యలు తీసుకోలేదు? ఈ రోజు ఆయన పిలిపించి మాట్లాడినంటే ఆయన రక్షించే విధంగా, ఆయన రక్షణ కల్పించే విధంగా ఈరోజు పిలిపించకుండా మాట్లాడడం జరగ మాట్లాడకుండా చేసినారు. ఈ దేశంలో లేకుండా కూడా అతను బయట పోవాలనేసి మేము హెచ్చరిస్తున్నాం.
ఈరోజు ప్రొఫెసర్ వి చెంగయ్య అనే అతను ఇక్కడ ఎస్వి యూనివర్సిటీలో అన్యమత ప్రచారం స్టూడెంట్స్తో ప్లస్ ఫ్యాకల్టీతో కూడా చేస్తున్నట్టు మనకు ఆధారాలు లభ్యమైనాయి. ఇవి తీసుకొని ఇప్పుడు ఎస్వి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారి దగ్గరకు వస్తే మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి అని అన్నారు, కానీ అతని మీద ఇమ్మీడియట్గా అయితే చర్యలు ఏం తీసుకోలేదు. ఇప్పుడు ఆయన్ని వెంటనే యూనివర్సిటీ నుంచి సస్పెండ్ చేయాలి, సస్పెండ్గా డిస్మిస్ చేయాలి ఆయన డ్యూటీస్ నుంచి. టీటీడీకి సంబంధించిన ఎస్వి యూనివర్సిటీలో అన్యమత ప్రచారం అనేది జరగడానికి వీల్లేదు అని బజరంగ్ దళ్ హెచ్చరిస్తూ ఉంది.
కాలేజీలో ఆయన అరఅర గంట క్లిప్పులు బయటకు వచ్చాయంటే ఆయన పాఠాలు చెప్తాడా లేకపోతే చర్చ్ ప్రార్థనలు చేస్తున్నారా? ఇది బేసిక్ రూల్. దీనికి కాలేజ్ అన్నాక ఆయనకి ఇంకిత జ్ఞానం ఉండాలి, ఒక లెక్చరర్ అన్నాక. ఇది ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి వైస్ ఛాన్సలర్ గారు.